హాయ్ ఫ్రెండ్స్, బేబీ నేమ్ రివీల్లో లవ్ షేప్, క్లౌడ్ షేప్ చూశారు కదా. ఫైనల్గా ఒక కస్టమర్ రౌండ్ షేప్ అయితే కావాలి అన్నారు. ఈ కస్టమర్ నాకు 10 డేస్ ముందే వర్క్ ఇచ్చారండి. కాకపోతే అప్పుడే చెప్పాను కస్టమర్కి, ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉందండి, మీకు టైం అయితే పడుతుందంటే పర్వాలేదండి, నాకు 11 are 12కి రీచ్ అయ్యేలా ఇస్తే సరిపోతుంది అన్నారు. కస్టమర్ అలా అన్నారు కదా చెప్పేసి నేను వర్క్ అయితే స్టార్ట్ చేసి 10th నైట్కి మార్నింగ్ స్టార్ దగ్గరికి ఇవ్వడానికి వెళ్తే అక్కడ బస్సులన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి అని అన్నారు. కస్టమర్ కాల్ చేస్తే నెక్స్ట్ డే ఇస్తామంటే సరే అన్నారు. కానీ నెక్స్ట్ డే కూడా మార్నింగ్ స్టార్లో బస్సులన్నీ క్యాన్సిల్ అయ్యాయి అంటే మళ్ళీ కృష్ణవేణి ట్రావెల్స్ ఉంటే దానికైతే పంపించి కస్టమర్కి అయితే ఫోన్ నెంబర్ అది ఇచ్చి ఫాలో చేయమని చెప్పాము. పాపం ఆయన కూడా ఏమీ అనుకోకుండా జాగ్రత్తగా వస్తే చాలు అన్నట్టుగా ఉన్నారు. నిజంగా ప్యాకింగ్ అది కూడా చాలా పర్ఫెక్ట్గా చేసామండి. ఇది ఎక్కడా కూడా డ్యామేజ్ అవ్వలేదు. ఇంతవరకు చాలా మందికి ఇచ్చాను. ఈ వీడియోస్ చూసిన వాళ్ళంతా కూడా మేము కాల్ చేసినప్పుడు మాకు డెలివరీ లేదన్నారు మేడం, ఇప్పుడు డెలివరీస్ ఇస్తున్నారు అన్నారు. నిజమేనండి, మేము ఫస్ట్లో డెలివరీస్ అయితే ఇవ్వలేదు. ఎలా వెళ్తుంది ఏంటి, ముహూర్తం టైంకి ఓపెన్ చేసేది కదా చిన్నపిల్లలది, ఎందుకు డిసప్పాయింట్ అవుతారని ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఆల్ ఇండియా ఎక్కడికైనా డెలివరీ చేస్తున్నాం. నచ్చితే లైక్ చేయండి.